ప్రభు నామంలో ప్రైజ్ the lord. నాకు ఇప్పుడే తెలిసిన ఒక బాధాకరమైన వార్త. సేవకుడు క్రీస్తు పరిచర్యలో అనేక మందిని తయారు చేసి దేవుని పరిచర్యలో బహుబలంగా వాడబడిన మన ప్రవీణ్ పగడాల అన్నగారు మరి ఈరోజు ఉదయం ఈ రాజమండ్రి వెలుపల ప్రాంతంలో మరి ఈ బుల్లెట్ బండి మీద ప్రమాదవశాత్తు మరణించారని తెలిసింది. సంఘటన ఉదయమే జరిగింది. అయితే ఇప్పుడే ఈ ఫోన్ చూస్తుంటే సడన్గా అన్నగారిది రెస్ట్ ఇన్ పీస్ అని వచ్చింది. చూడగానే ఒక్కసారిగా భయాందోళనకి గురయ్యాను. ఏంటి అన్నగారు ఏంటి బాగానే ఉన్నారు కదా, చనిపోవడం ఏంటి, అసలు ఏం జరిగిందని కనుక్కుంటే మరి ఇప్పటికే నేను వాట్సాప్ చెక్ చేస్తే మరి ఆ అన్నగారు యాక్సిడెంట్ అయిన ఫోటోలు అన్నీ వచ్చాయి. మరి ఎంతో బాధను కలిగించే ఈ వార్త మరి క్రైస్తవ సమాజానికి మరి అన్నగారు మంచి పోరాట యోధుడిగా మరి పోరాడి దేవుని పరిచర్యలో ముందుండి అనేక మందిని నడిపించి మరి ఏది ఏమైనా ప్రభు చెంతకి చేరారు. కాబట్టి అన్న కుటుంబం గురించి, ఆ పరిచర్యను గురించి, అన్నగారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలుగు చేయలాగన, మంచి ఓదార్పిచ్చలాగన మనం ప్రార్థన చేద్దాం. మరి అందరూ కూడా ప్రార్థించండి. మరి ఆ అన్నగారి ఫొటోస్ చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. ముఖం మీద దెబ్బలు, ఒంటి మీద దెబ్బలు. మరి ఏది ఏమైనా అన్నగారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. మీ అందరికీ ప్రభు నామంలో ప్రైజ్ the lord.